ఈ రోజు ఉదయము రెండు గంటల ప్రాంతంలో సిరిసిల్లా పట్టణంలో ఎల్లారీ పేట మండల సర్వేయర్ గారు మల్లో నాగరాజు గారు బాధితుడి దగ్గర నుంచి పదిహేను వేల రూపాయలు లంచం స్వీకరిస్తూ రెండు హండ్రెడ్గా ఏసీపీ పట్టుబడటం జరిగింది బాధితుడైన జగపురం మల్లేశం రెండు నెలల క్రితము సర్వే నెంబర్స్ నాలుగు వందల డెబ్బై ఆరు రెండు సర్వే నెంబర్లలో ఉన్న తన భూమిని సర్వే చేయించుకున్నాడు ఆ సమయంలో ఆ భూమి వెంకటాపురం ఆయన వెంకటాపురం నివాసి వెంకటాపురం గ్రామ శివారు ఉన్న భూమి ఆ సర్వే సమయంలో ఇరవై వేల రూపాయలు ఇస్తే కానీ సర్వే చేయలేదు ఆయన ఇరవై వేల రూపాయలు తీసుకున్నారు రెండు నెలల నుంచి చెప్తున్నాడు ఎనభై వేల రూపాయలు చూపాలా ఇస్తే అంటే మొత్తం లక్ష రూపాయలు ఎనభై వేలు ఇస్తేనే ఆ పంచనామ కాపీ ఇస్తా అని చెప్పి తిప్పుతున్నాడు తిప్పితే ఇక గతం లేక ఏసీబీని ఆశ్రయించాడు ఈరోజు అతను పదిహేను వేల రూపాయలు అడ్వాన్స్ గా ఎనభై వేలలో పార్ట్ పేమెంట్ అంటే అడ్వాన్స్ గా మిగిలిన తర్వాత ఇస్తాను రిపోర్ట్ తయారు చేసి పెట్టమని చెప్పేసి పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఏసీబీకి చర్చించడం జరిగింది ఎవరైనా సరే ఏసీబీకి ఏదన్నా ఎటువంటి ఫిర్యాదు ఉన్నా కూడా టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ కి లేదా సెల్ వాట్సాప్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో డబల్ ఫోర్ సిక్స్ ఏసీబీ తెలంగాణ ట్విట్టర్ మరియు ఫేస్బుక్ లలో కూడా ఫిర్యాదులు ఇవ్వవచ్చు ఎటువంటి ఫిర్యాదులు ఇచ్చినా కూడా వాటి మీద ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఈ రోజు ఇప్పుడు పట్టుబడ్డ నాగరాజు మండల సర్వేయర్ ఎల్లారెడ్డిపేట గారిని విచారణ ఇస్తున్నప్పుడు విచారణ తర్వాత ఆయనని కరీంనగర్ ప్రత్యేక ఏసీబీ కోర్టులో రిమాండ్ నిమిత్తం ఆధారపరచడం జరుగుతుంది